No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో విడికాల జాతికి సంబంధించిన కోడికాకి పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్యూర్ విడికాల జాతికి సంబంధించిన కోడికాకి పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని వివరించారండి. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కానీ, బాడీ కానీ, హైటు, వెయిటు, కలర్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయని బ్రదర్ అయితే వివరించడం జరిగింది. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి ప్రస్తుతానికి 3.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 3.5 కేజీలు. వయసు వచ్చేసి 16 నెలలు అండి. సంవత్సరం 4 నెలల వయసు కలిగిన కోడి పుంజుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడి ఫ్రెండ్స్. ఇది చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడి. ఇది బ్రదర్ అయితే ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లో మన ఛానల్లో కోళ్ళు పెడుతూనే ఉంటారు. కొత్తగా చూసేవారికి తెలియపోవచ్చు, కానీ పాత వారైతే చూసి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడిది. కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 5,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 5,800 రూపాయలు ఫ్రెండ్స్. లైట్గా డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.